ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి చిన్న కుమారుడు మార్క్ శంకర్ సింగపూర్లో జరిగినటువంటి అగ్ని ప్రమాదంలో చిక్కుకున్నారు. సింగపూర్లో మార్క్ శంకర్ చదువుతున్నటువంటి స్కూల్లో అగ్ని ప్రమాదం జరిగింది. ఆ అగ్ని ప్రమాదంలో మార్క్ శంకర్కి చేతికి కాళ్ళకి కూడా గాయాలైనట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. అలాగే ఆ అగ్ని ప్రమాదంలో వచ్చినటువంటి పొగ మార్క్ శంకర్ ఊపిరితిత్తుల్లోకి వెళ్ళడం వల్ల ఆయన తీవ్ర అస్వస్థకి గురయ్యారని, దానివల్ల అక్కడ ఉన్నటువంటి కొంతమంది సిబ్బంది కూడా మార్క్ శంకర్ని హుటాహుటిన ఆసుపత్రికి తరలించారని, ఇప్పుడు వైద్య బృందం మార్క్ శంకర్కి అక్కడ వైద్యం అందిస్తోంది, ఇప్పుడు ఆయన ఆరోగ్యం నిలకడగా ఉంది అంటూ కొంత సమాచారం అంతా ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఈ సీతారామరాజు జిల్లాలో ఆయన పర్యటిస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో ఆ పర్యటనను పూర్తి చేసుకొని ఆయన కుటుంబంతో కలిసి సింగపూర్ వెళ్ళేటువంటి అవకాశం అయితే ఉందన్నట్లుగా మనకు సమాచారం అందుతుంది. ఈ నేపథ్యంలోనే అంటే మార్క్ శంకర్కి గాయాలైనటువంటి నేపథ్యంలో ఇక్కడ ktr గారు ఆ అంశం మీద స్పందించడం జరిగింది. ఎక్స్ వేదికగా ktr గారు ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ ఏంటనేది ఒకసారి మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ktr సింగపూర్లోని ఒక పాఠశాలలో జరిగినటువంటి అగ్ని ప్రమాదంలో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారి కుమారుడు మార్క్ శంకర్ గాయపడినట్లుగా తెలుసుకొని దిగ్భ్రాంతికి లోనయ్యాను. ఆ చిన్నారి త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తూ ఉన్నాను. I pray for the well being for young boy అంటూ ఇప్పుడు ktr పెట్టినటువంటి ఈ ట్వీట్ ఏదైతే ఉందో అది వైరల్గా మారింది. Thirty one minutes back Pawan Kalyan గారి చిన్న కుమారుడైనటువంటి మార్క్ శంకర్ గారికి గాయమైనటువంటి నేపథ్యంలో ఆ గాయాన్ని ఉద్దేశించి నిజంగా అంటే ktr గారు ఇప్పుడు ఈ ట్వీట్ చేయడం గమనార్హం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే గా మార్క్ శంకర్ గాయపడినట్లు తెలుసుకొని తీవ్ర దిగ్భ్రాంతికి లోనయ్యాను, ఆ చిన్నారి త్వరగా కోలుకోవాలని నేను ప్రార్థిస్తున్నాను అంటూ కూడా ktr గారు ట్వీట్ చేశారు. ఈ ట్వీట్ ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా చర్చనీయాంశంగా అయితే మారింది. అయితే మార్క్ శంకర్ ఆరోగ్యం మాత్రం నిలకడగా ఉందని, ఆ అగ్ని ప్రమాదంలో ఆయన చేతికి అలాగే కాళ్ళకి కొన్ని చోట్ల గాయాలైనట్లుగా, అవి బొబ్బలు వచ్చినట్లుగా, వాటికి ఇప్పుడు వైద్య బృందం కూడా చికిత్స అందజేస్తున్నట్లుగా మనకైతే సమాచారం అందుతుంది. దాంతోపాటుగా ఆ అగ్ని ప్రమాదంలో వచ్చినటువంటి పొగ ఏదైతే ఉందో ఆ పొగని పీల్చుకోవడం వల్ల ఆ పొగ మార్క్ శంకర్ ఊపిరితిత్తుల్లోకి వెళ్ళి దానివల్ల మార్క్ శంకర్ అస్వస్థతకు లోనైనట్లుగా కూడా డాక్టర్లు నిర్ధారణకు వచ్చారని, దానివల్లే ఆయనకి దా దానికి సంబంధించినటువంటి వైద్య అంటే వైద్యం కూడా అందజేస్తున్నారు అన్నట్లుగా మనకైతే సమాచారం అందుతుంది. పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఆ పర్యటనను ముగించి ఆయన విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి సింగపూర్కి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. సింగపూర్లో చికిత్స పొందుతున్నటువంటి తన కుమారుణ్ణి కూడా ఆయన పరామర్శించేటువంటి అవకాశం అయితే ఉంది. సో నిజంగా పవన్ కళ్యాణ్ గారు ktr గారికి రాజకీయ ప్రత్యర్థి అయినప్పటికీ రాజకీయాల్లో రాజకీయపరమైనటువంటి అంటే సిద్ధాంతాలు వేరైనప్పటికీ, వారి భావజాలాలు వేరైనప్పటికీ, అంటే ఒక రాజకీయ నాయకుడు, ఒక పొలిటీషియన్, అలాగే ఒక సూపర్ హీరో అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి కుమారుడికి ఇలా గాయం అవడం దిగ్భ్రాంతికి లోను చేసింది. ఆ అంటే ఆ చిన్నారి త్వరగా కోలుకోవాలని నేను కోరుకుంటున్నానంటూ కూడా ktr గారు ఈ ట్వీట్ పెట్టడం నిజంగా అభినందనీయం. Thank you so much.